నమస్తే, TADA media వార్తలకి స్వాగతం. శుక్రవారం రోజున గిద్ద రాధాయిపల్లి ప్రైమరీ స్కూల్ భవనం అంగన్వాడీ కేంద్రానికి చాలా కాలంగా ఉపయోగిస్తున్నారు అని, ప్రైమరీ స్కూల్ భవనాన్ని అంగన్వాడీ కేంద్రానికి ఉపయోగించడం సరైనది కాదు అని అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షురాలు సింగిని పద్మ, కమిటీ సభ్యులు స్వప్న, మానస, మీనా, శ్రీనిధి, రేణుక డిమాండ్ చేశారు. ప్రైమరీ స్కూల్ భవనంలో అంగన్వాడీ సెంటర్ తీసివేయాలి అని కామారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారి రాజుకి అమ్మ ఒడి అధ్యక్షురాలు సింగని పద్మ డిమాండ్ చేశారు. అధ్యక్షురాలు మీడియా ముందు మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారి రాజు సత్వరమే చర్యలు తీసుకోవాలి అని, లేకుంటే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుందని, ఇప్పటికే ఒకే రూమ్లో 2 క్లాసులు నిర్వహిస్తున్నారని, పిల్లలకు ఇబ్బందిగా మారింది అని, గతంలో స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది అని, దాని పనులు సగం వరకే పూర్తి అయ్యాయని, కనీసం కొత్త బిల్డింగ్నైనా పూర్తి చేసి పిల్లలకు కేటాయించాలి అని, లేదంటే అంగన్వాడీ సెంటర్ ఖాళీ చేయించాలని అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షురాలు సింగని పద్మ డిమాండ్ చేశారు. ప్రైమరీ స్కూల్ కమిటీ సభ్యులు ఆరికుప్పల రాజు, తోకల ధర్మపురి, యాదగిరి, నీరడి రాజు, కొమ్ము శేఖర్, గిద్ద రాధాయిపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మొహమ్మద్ నూరుల్లా మీడియా ముందు మాట్లాడారు.
అదే అదే.
అప్పుడే రమ్మని చెప్పిన 9:15 10 అవుతుంది. ప్రమాదమైన ఊరికి.
బిల్డింగ్ ఉన్నత పాఠశాల ఉంది. ఈ అంగన్వాడీ బిల్డింగ్ పక్కకుంది. వాళ్ళు వచ్చి ఉన్నత పాఠశాలలో ఉన్నారు కాబట్టి మా పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళు 1వ తారీఖు నాడు ఖాళీ చేయకపోతే 2వ తారీఖు నాడు మేము పేరెంట్స్ ఎంతమంది 140 మంది 50 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ మొత్తం వచ్చి ఈ అంగన్వాడీ సామాన్లు బయట తప్పనిసరి వేస్తాం. ఎక్కడి దాకా అయినా సరే సిద్ధమే. DO కావాలంటే ఎక్కడి నుండో ఉండి ఫోన్ చేసేవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చి చూసి మాట్లాడండి మీరు.
ఇప్పుడు మీకు DO గారు మీకు ఫోన్ చేసిరా, DO మీకు ఫోన్ చేసిరా?
DO గారు హెచ్ఎం సార్కు ఫోన్ చేసి దబాయిస్తున్నారు.
ఈ విషయంలో మీరు మాట్లాడుతున్నారు.
అవును,
ఇప్పుడు ఈ బిల్డింగ్ ఇది అక్కడ జిల్లా పరిషత్ ఉన్న పాఠశాల బిల్డింగ్ ఉంది, కానీ ఇది అంగన్వాడీ బిల్డింగ్ కాదు.
ఉంది అంగన్వాడీ బిల్డింగ్ కాదు, అంగన్వాడీ బిల్డింగ్ పక్కన ఉంది.
అంగన్వాడీ బిల్డింగ్ కాదు అది.
మన పిల్లలే అని చెప్పేసి రిక్వెస్ట్ ఆర్డర్లో మనము అంగన్వాడికి నిర్వహించుకోవడానికి మనము ఇంతకుముందు మన పిల్లలు కదా అని చెప్పేసి పర్మిషన్ అది మనము ఒప్పుకొని ఓర్చుకొని ఉన్నాము.
అంగన్వాడీ పిల్లలల్లా చదువుతున్నారు.
కానీ పాత భవనాలు తొలగించడం అయింది, కొత్త భవనాలు నిర్మించడం అవుతుంది. కానీ దానికి ఇంకా నిధులు ఉన్నాయా లేవా మరి దాని గురించి వివరణ మాకేం తెలియదు.
నిధుల ప్రస్తావన వస్తే కాకపోతే మాత్రం ఈ బిల్డింగ్ మాత్రము ఇది ఉన్నత పాఠశాల బిల్డింగ్. మీరు ఇంకా అంతా చొరవ చూపించి అంగన్వాడీ భవనానికి ఏమైనా నిధులు ఇంకా మీరే మంజూరు చేయగలరని మా యొక్క మనవి. కాకపోతే మా భవనాన్ని మాత్రం ఖాళీ చేయించగలరని మా యొక్క ఆలోచన, ఆశ.
మీ పేరేం పేరు సార్? మీ పేరే ఏం యాదగిరి సార్?
నా పేరు యాదగిరి, బి యాదగిరి గిద్ద.
ఓకే.
ఈ బిల్డింగ్ కూల్చివేసిన బిల్డింగ్ అయితే మాకు కంపల్సరీ కావాలి. అంగన్వాడీ కూడా ఖాళీ చేయాలి ఫస్ట్ 1వ తారీఖు వరకు.
ఇప్పుడు ఈ బిల్డింగ్ పూర్తి కావాలని మీకు అంటున్నారు కదా మేడం, మరి ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి కట్టిర్రు ఈ బిల్డింగ్ మీకు తెలుసా కొంచెం అంతా?
తెలుసు, సంవత్సరం చాలా, పోయిన సంవత్సరం చాలా అయింది, పని ఆగిపోయింది అట్లనే.
ఇప్పుడు ఈ బిల్డింగ్ పూర్తి కావాలని మీరు అనుకుంటున్నారు.
కావాలని కోరుకుంటున్నాం. అట్లా
అలాగే పిల్లలకి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆ భవనం మేమే వాళ్ళకి ఇచ్చినాం అంగన్వాడీ.
పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అది మేము ఖాళీ చేయమని ఫోర్స్ చేస్తున్నాం.
సరే. అదే అదే.
అప్పుడే రమ్మని చెప్పిన 9:15కి 10 అవుతుంది.
ఈ ప్రమాదం.
ప్రమాదమైన ఉరికోతుంది.
నా పేరు సింగాని పద్మ, అమ్మ ఆదర్శ కమిటీల చైర్మన్, ప్రైమరీ స్కూల్. అది అంగన్వాడీ బిల్డింగ్ ఖాళీ చేయమని చెప్పినాము, చేస్తలేరు. పిల్లలకి ఇబ్బందికరంగా ఉంది.
మరి ఇబ్బందికరంగా ఉంటే మరి ఎవరికి ఫిర్యాదు చేశారు మేడం?
పేరెంట్స్కు ఉన్నది, మొన్న మీటింగ్ పెట్టుకున్నాము, చెప్పారు ఖాళీ చేస్తామని చెప్పారు. మళ్ళీ ఏదో నిన్న గొడవ అయింది, అది తెలియదు.
మరి ఇప్పుడు గొడవ అయితే ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వాళ్ళ పిల్లలకి ఇబ్బంది జరుగుతుందా?
ఇబ్బందే అవుతుంది. అందరం అన్న వీడికి నాలుగోసారి చెప్పిపోయినాం ఇలా
4 సార్లు చెప్పినా పట్టించుకోలేదు ఎవరు.
పట్టించుకోలే. మేము వెళ్ళామంటారు, మాకు ఏదన్నా చూసేదాకా వెళ్ళామని అంటారు.
ఎవరు అంటారు వెళ్ళమని చెప్పేసి?
మేడాలు అందరు
ఏ మేడలు అంటున్నారు?
అంగన్వాడీ మేడాలు.
అంగన్వాడీ మేడం.
అవును,
ఈ బిల్డింగ్లు మీ బిల్డింగ్లా అంగన్వాడీ బిల్డింగ్లా? ఇవి ప్రైమరీ స్కూల్ బిల్డింగ్లు, కానీ అంగన్వాడీ బిల్డింగ్ అని వాళ్ళు అంటున్నారు.
మన ప్రైమరీ స్కూల్. అవును, మాకు కట్టించేదాకా వెళ్ళామని చెప్పారు.
రెంట్కేమైనా ఇచ్చినాను.
మరి గ్రామస్తులు మీరు ఏమంటారు మరి వెళ్ళమని చెప్తే?
వెళ్ళాలనే చెప్పినాం మొన్న, వీడికి 4-5 సార్లు వెళ్ళాలనే చెప్పినాం మొన్న. పేరెంట్స్ మీటింగ్ కూడా పెద్దగానే జరిగింది.
ఇప్పుడు పిల్లలకు జ్వరాలు అలాంటి
అందరి ఫోటోలు పెడదామన్నారు. రాత్రి ఆ ఫైల్కు అంటేస్తా, అంటేసి రేపు చేద్దాం.
అవన్నీ వస్తున్నాయి. పిల్లలకు కూడా ప్రాబ్లం ఉందని వెళ్ళాలని చెప్పినాము.
నా పేరు రాజు, గిద్ద రాధాయిపల్లి గ్రామ యూత్ అధ్యక్షునిగా నేను మాట్లాడుతున్నాను. అయితే ప్రైమరీ స్కూల్లోని ఇక్కడ పిల్లలకు చాలా అవస్థలకు లోటుపాట్లు ఉన్నాయి. ఇక్కడ బిల్డింగ్ల కొరత, అదేవిధంగా టీచర్ల కొరత, సఫిషియెంట్గా ఏదైతే మనకు విద్యార్థులు ఉన్నప్పటికీ ఇక్కడ విద్యార్థులు లేని స్కూళ్ళల్లో సఫిషియెంట్గా టీచర్స్ ఉంటున్నారు, భవనాలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ గిద్ద గ్రామంలోని మంచి సఫిషియెంట్గా ఉన్న టీచర్లను కూడా లేకుండా 130 నుంచి 150 విద్యార్థులు ఉన్నారు. అయినా కానీ ఇక్కడ టీచర్ల కొరత ఉంది, అదేవిధంగా బిల్డింగ్ల కొరత కూడా ఉంటుంది. ఇక్కడ 3 ప్రైమరీ స్కూల్లోని 1 నుంచి 5 తరగతుల ఉన్న తరగతి గదులు మనకు 3 తరగతి గదులు ఉంటున్నాయి. అదనంగా గ్రామ పేరెంట్స్ అందరు కలిసేసి ఎల్కేజీ యూకేజీని కూడా పెట్టుకోవడం జరిగింది. 6 తరగతులకు సంబంధించి ఒక్కొక్క క్లాస్లో రెండు రెండు క్లాసులని కూర్చొనబెట్టి విద్యార్థులకు విద్య అన్నది చెప్తున్నారు. ఇక్కడ 3 గవర్నమెంట్ టీచర్స్ మాత్రమే ఉన్నారు. చాలా రకాలుగా ఇబ్బందులు ఉంటున్నాయి. ఇక్కడ అంగన్వాడీ భవనంలో ఏదైతే ఇప్పుడు మన ప్రైమరీ స్కూల్ పరిధిలో ఉన్న అంగన్వాడీ భవనం ఏదైతే ఉందో అది ప్రైమరీ స్కూల్ భవనం కాబట్టి మేము ఇంతకు ముందే అంగన్వాడీ టీచర్లకు హెచ్చరించాము. అమ్మ, మీరు గ్రామంలోని మీద ఎక్కడన్నా పెట్టుకోండి, మీకు ఏదైనా ఉంటే మేము కూడా సహకరిస్తాము. 100%గా మీరు ఇక్కడ నుంచి ప్రైమరీ స్కూల్ పిల్లలకి ఇబ్బందులు కాకుండా మీరు బయటకు వెళ్ళాలని చెప్పాము. వాళ్ళు పొలిటీషియన్స్ తోటి మిగతా గ్రామ పెద్ద మనుషులతోటి ఒత్తిడి చేసుకుంటూ డిఈఓకు కంప్లైంట్ చేసుకుంటూ అది మళ్ళా ఇబ్బందులకరంగా చేస్తున్నారు. ఇక్కడ పేరెంట్స్ అందరూ, ప్రైమరీ స్కూల్ పేరెంట్స్ అందరు నిర్ణయం ఒకటే, మేము DO గారికి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఇక్కడ DO గారు మీరు దయచేసి గిద్ద ప్రైమరీ స్కూల్కి వచ్చి సందర్శించి ఇక్కడ పరిస్థితి ఏందన్నా తెలుసుకోండి. ఇక్కడ తెలుసుకున్న తర్వాత మీరు కంపల్సరీగా దానికి పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ మనబడి మన కార్యక్రమం మీద బిల్డింగ్ కూడా సక్సెస్గా పూర్తిగా కంప్లీట్ కాలేదు. ఏదైతే స్లాబ్ పోసి ఇడిసబెట్టి ఉన్నారో అది కూడా కంప్లీట్ కాకుండా ఈ పిల్లలకు 3 తరగతి గదిలో 6 క్లాసులను కూర్చొనబెట్టి ఇబ్బందికరంగా ఈ వైరల్ ఫీవర్స్ ఇప్పుడు వర్షాకాలం సీజన్లో చాలా రకాల వైరల్ ఫీవర్స్ ఉంటున్నాయి. వరండాలలో కూర్చొనబెట్టి టీచర్లు విద్య బోధిస్తున్నారు. చాలా రకాల చాలా మంది పిల్లలకు అనేక రకాలుగా డిసీజెస్, డెంగ్యూ ఫీవర్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ ఇట్లాంటి ఫీవర్స్ తోటి చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి విద్యార్థుల విద్య విషయంలోని ఆరోగ్య విషయంలోని మనకు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు సందర్శించి మంచి నిర్ణయం తీసుకొని పిల్లల భవిష్యత్ పట్ల మీరు సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మేము మీకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం సార్. మీరు ఒకసారి వచ్చి సందర్శించాలని చెప్పేసి మా యొక్క కోరిక.
నేను మొహమ్మద్ నూరులా, గిద్ద కాంగ్రెస్ అధ్యక్షుడిని. DO గారు ప్రతిసారి హెచ్ఎం సార్కు ఫోన్ చేస్తున్నారు. మీరు ఇక్కడ వచ్చి చూడండి ఇక్కడ పరిస్థితి ఏందని. సరిపోయే టీచర్లు లేకపోతే మేము ప్రైవేట్ టీచర్లను పెట్టుకొని చదువు చెప్పిస్తున్నాము. ప్రైవేట్ బస్సులు ఊర్లకు రాకుండా కట్టుదిట్టంగా మాట్లాడి బస్సులు రాకుండా 150 మంది పిల్లల్ని ఇక్కడ ఆపి ఇక్కడ చదివిస్తున్నాము. మీరు ఎక్కడి నుండో ఉండి హెచ్ఎంకు ఫోన్లు చేయడం కాదు, ఇక్కడ వచ్చి చూసి మాట్లాడండి. ఇది అంగన్వాడీ భవనం కాదు, మా స్కూల్ భవనం. దీనిపైన మాకు రైట్స్ ఉన్నాయి అని చెప్తున్నాం.